నాథూరామ్ గాడ్సే, రామ్ గాడ్సే, రామ్ గాడ్సే అనే పథకం వచ్చేట్టు వాళ్ళు క్రియేట్ చేసిండ్రు. వాళ్ళ ఉద్దేశం మహాత్మా గాంధీ ఇష్టం లేక, మహాత్మా గాంధీ అనే ఆ పదం పేరు ఇష్టం లేక తీసుకొచ్చిండ్రు. ఆ పథకంలో లోపాలు కూడా మీకు చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే నూట ఇరవై ఐదు రోజులు తీసుకొచ్చిండ్రు. ఆ నూట ఇరవై తీసుకొచ్చిన సందర్భం తప్ప అరవై రోజులు, సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు ఉంటే అరవై రోజులు ఎలాంటి పని పోకుండా అందరూ ఖాళీగా కూర్చోవాలి. అంటే వ్యవసాయ పనులప్పుడు. అప్పుడు గతంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ఉన్నప్పుడు రెండు వందల అరవై రెండు పనులకు ఉపయోగించుకునే అవకాశం ఉండే. ఇప్పుడు ఏముంది, ఓన్లీ నే కేవలం నాలుగు రంగాలకు మాత్రమే అవకాశం ఉంది. అంటే ఎంత పెద్ద కుట్ర. ఇప్పుడు మళ్ళా రేటు కూడా మూడు వందల ఏడు రూపాయల రేటు ఉంది. అంటే సామాన్యుడు ఇప్పుడు డిఫరెన్స్ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పొద్దున ఏడు గంటల టైం ఉంటే పొద్దున మార్నింగ్ ఒక కే ఆధార్తో లింక్ ఉంటుంది, కేవైసీ ఆధార్తో లింక్ ఉన్నప్పుడు కేవైసీ మార్నింగ్ పెట్టాలి, ఈవినింగ్ పెట్టాలి.
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంది మరి?
అంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు ఇక్కడ. మీరు బాగా గ్రహించండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. కానీ రెండు సార్లు మాత్రం కేవైసీ తీసుకుంటాడు. ఒక ఉద్యోగస్తుడు ఎట్లా తీసుకొని రోజుకు వేల రూపాయల జీతం తీసుకుంటాడో, ఇప్పుడు కేవలం మూడు వందల ఏడు రూపాయలు ఇచ్చి మళ్ళీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా మూడు వందల ఏడు రూపాయలు ఇచ్చి రెండు సార్లు కేవైసీ తీసుకుంటున్నాడు ఆధార్ కార్డు. గతంలో అవకాశం తల్లిదండ్రులు కొంత ముసలి ఉండి శాత కాకుండా ఓపిక లేకుండా పోతే తల్లి బదులు కొడుకు పోయే అవకాశం ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరికి ఆధార్ కార్డు ఉంటేనే ఆ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళే, కేవైసీ ఉన్న వాళ్ళే చేసే పని. రాష్ట్రాలకు కూడా గతంలో తొంభై శాతం కేంద్రం నిధులు ఉండే, ఇప్పుడు రాష్ట్రంలో అరవై శాతం నిధులు కేంద్రానివి, నలభై శాతం రాష్ట్రాలవి. అంటే ఒక రాష్ట్రానికి దాదాపుగా పదిహేను వందల కోట్లు రాష్ట్రం భారంగా మారుతుంది. అంటే దీని వెనుక ఎంత పెద్ద భారం. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో సంబంధించిన దక్షిణ రాష్ట్రాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎక్కువ ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా ఈ వర్గాలకు న్యాయం చేస్తానే అప్పుడు ఉన్న పథకం పనికి ఆహార పథకం చేశారు. అంటే దీని ఉద్దేశం అనేది మనం గ్రహించాలి. దీనివల్ల ప్రైవేట్ వ్యక్తులు మళ్ళీ పట్టణాలకు వలసలు పోయి అక్కడ ప్రైవేట్ పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే అదే వంద రోజుల పథకానికి కూడా అట్లనే మెయింటైన్ చేసేటోళ్ళు, ఇంకా వంద రోజుల పథకం చేసుకుంటా అదే పని చేసుకునేటోళ్ళు కూడా పేరు ఒకటే మారింది కానీ పని మాత్రం అదే అని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు. మరి దాన్ని ఎట్లా చూసుకోవచ్చు?
ఇప్పుడు నీ నీవు నాలుగు రంగాలు అంటే నాలుగు రంగాలు ప్రత్యేక రంగంగా కేటాయిస్తే మిగతా రంగాలు లేకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది. అరవై రోజులు పూర్తిగా సంవత్సరంలో అరవై రోజులు ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా మేము ఆలోచించంటే కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ రంగాన్ని కూడా అనుసంధానం చేయాల్సిన అవకాశం ఉండే. అట్లా లేకుండా వర్షాకాలంలో పూర్తిగా అరవై రోజులు తీసేసిండ్రు. దానివల్ల నష్టం మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు అందరికీ, అంటే అన్స్కిల్ లేబర్ అనేది అప్పుడు తీసుకొచ్చారు. ఎవరికైనా సరే పనికి ఆహార పథకం అనేది చాలా గొప్ప పథకం, ఒక హక్కుగా కల్పించారు. ఇప్పుడు కేంద్రంపై నిధులు ఆధారపడే పరిస్థితి ఏర్పడింది. కేంద్రం కూడా ఎంత శాతం నిధులు ఇస్తుంది? అరవై శాతం నిధులు ఇస్తుంది. అంటే రాష్ట్రం నలభై శాతం పెట్టుకోలే. కొన్ని రాష్ట్రాల్లో పెట్టుకునే పరిస్థితి లేదు. గతంలో తొంభై శాతం కేంద్రం పెట్టుకుంది, పది శాతం రాష్ట్రాలు పెట్టుకుంది. అంటే కేంద్రం తప్పించుకునికే తప్ప ఈ రాష్ట్రాలపైన భారం మోపి ఆ పథకాన్ని పూర్తిగా లేకుండా చేయడం కుట్ర అనేది మనం భావిస్తున్నాం. బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ఈ దేశంలో ఎనభై కోట్ల మంది బీసీలు ఉన్నారు, ఎస్సీలు ముప్పై కోట్ల మంది ఉన్నారు, ఎస్టీలు పది కోట్ల మంది, అంటే ఇంతమంది కోట్లకు అన్యాయం జరిగేది కుట్ర అనేది మేమందరం భావిస్తున్నాం. ఖచ్చితంగా దాని పేరు వెనుక ఒక నరేగా బచావో ఉద్యమ కార్యక్రమం చేపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది, దేశవ్యాప్తంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ నరేగా ఉద్యమంలో అందరూ భాగస్వాములు అయ్యారు. ఆ రోజు నల్ల చట్టాలు ఎలా తీసుకొచ్చిండ్రో, ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఎట్లా ఉపశమనం చేసుకుంటారో నరేగా బచావో ఉద్యమం కూడా అట్లా తీసుకొచ్చి ఖచ్చితంగా మహాత్మా గాంధీ జాతీయ హామీ పథకాన్ని మళ్ళా పునఃపరిశీలన ఖచ్చితంగా పెట్టమనేసి మా కోరిక, మా డిమాండ్. ఖచ్చితంగా జీ రామ్జీని ఖచ్చితంగా వెంటనే ఉపసంహరించుకొని చెప్పేసి కేంద్రానికి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా అందరినీ ఈ రోజు సమాజంలో అందరికీ అన్ని వర్గాలకు న్యాయం చేసేందుకు కోరుతున్నాం. కాబట్టి మహాత్మా గాంధీ దేశ స్వాతంత్రం తీసుకొచ్చిన గొప్ప మహా మహానుభావుడు, మహా వ్యక్తి, శాంతియుతంగా దేశం వచ్చింది కాబట్టి అలాంటి వ్యక్తులు మనం కాపాడుకుందాం. ఆ పేరు తీయాలని బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర అనేది అందరూ భావిస్తున్నారు కాబట్టి అది చేయకుండా మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.
ఓకేనా?